అరే వెళ్ళిపోనా అరే పెయిడ్ పబ్లిసిటీ అనుకుంటారా అరే అరే ఓకే థ్యాంక్ యూ థ్యాంక్స్ రా రే ఇంకా ఎక్కువ అరిస్తే మాత్రం ఖచ్చితంగా అనుకుంటారు అరే మనం ఇగో ఇంతే అదే ఇంతే ఇంక ఫస్ట్గా ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా థ్యాంక్ యూ ఎందుకంటే మేమేం మ్యాడ్నెస్ క్రియేట్ చేసినా అది జనాల వరకు తీసుకెళ్లే ఫస్ట్ మీడియం మీరే సో నేను చాలాసార్లు చెప్పాను ముందు ముందు కూడా చాలా సార్లు చెప్తాను థ్యాంక్ యూ అండ్ అరే ఇదే ఎనర్జీ సెవెంటీన్త్ థియేటర్ల దగ్గర లేకపోవాలి అప్పుడు చెప్తా అంటే కాదు ఇదేంటి మ్యాజికల్ లవ్ స్టోరీ అనుకున్నారా చాలా ర్యాడికల్ లవ్ స్టోరీ అర్థం మీకు ఏం ట్రైలర్కి అయిపోతున్నారు సినిమాలో ఇంకా చాలా ఉన్నాయి మరి ఆ రాధికాలంటే ఇప్పుడు చూడు ఇద్దరు పౌరులు పంచాయితీ సిద్ధు అన్న ఇస్ లవ్ స్టోరీ అంతకన్నా బెటర్ కాంబినేషన్ చూపిస్తే లైఫ్ టైమ్ సెటిల్మెంట్ ఎవరికైనా సరే సో ఇంకా చాలా మాట్లాడుకుందాం మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి అక్కడ మాట్లాడుకుందాం బట్ ఫర్ నౌ మీకు ట్రైలర్ నచ్చిందా అక్టోబర్ సెవెంటీన్త్ నేను అటెండెన్స్ చేస్తాను థియేటర్ బయట నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కడన్నా మిస్ అయితే అప్పుడు చెప్తాను ఓకే థ్యాంక్ యూ ఒక వార్నింగ్ కూడా